గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు నెలల క్రితం వరకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో ఒక మెంబర్గా ఉన్నారు. ఆయన ఆయన రాజకీయ ప్రస్థానం ఎప్పటి వరకు చూచినట్లయితే ప్రజాసేవ చేయటం కోసం ఆయన రాజకీయాల్లోకి రాలేదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కారణాలు కూడా చెబుతాను నేను, ఉదాహరణలతో సహా చెప్పగలను నేను. ఎవరైనా రాజకీయం పార్టీలోకి చేరటం కానీ రాజకీయ పార్టీ పెట్టడం కానీ ఎందుకు పెడతారు, ఎందుకు రాజకీయాల్లోకి వస్తారు? ఊరికడుగు ప్రజాసేవ చేయటం కోసం అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చారు? అసలు ఆయన రాజకీయ పార్టీ ఎందుకు పెట్టారు? ఆయన రాజకీయ పార్టీ పెట్టినప్పటికే ఆయన మీద బోల్డ్ కేసులున్నాయి, పెద్ద క్రిమినల్ చరిత్ర ఉన్నది ఆయనకి. పదహారు నెలలు చంచల్గూడ జైల్లో ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్న వాస్తవాలు కూడా తెలుసు. మీరు రాజకీయ పార్టీ పెట్టింది, మీరు రాజకీయాల్లో చేరింది, మీరు రాజకీయం చేస్తున్నది మీ కేసుల నుంచి బయటపడటం కోసం, జైలుకు వెళ్లకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవటం కోసం అని నేనంటే మీ దగ్గర కాదు అని చెప్పే సమాధానం ఉందా? అరే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీ వెళ్లారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా చకోర పక్షుల్లాగా ఎదురు చూసేవాళ్ళు, మా ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళారు, అబ్బో ఎన్నెన్ని మూటలు తెస్తాడో రాష్ట్రానికి, ఎన్నెన్ని కోట్ల రూపాయలు రాయితీలు తెస్తారు, ఎన్నెన్ని కోట్ల రూపాయలు ప్రజా సంక్షేమం కోసం తీసుకొస్తారు, ఈసారి పోలవరం ప్రాజెక్టు గ్యారంటీ అనుకునేవాళ్ళు ప్రజలు, ఈసారి అమరావతి నిర్మాణం బ్రహ్మాండంగా జరుగుతుంది అనుకునేవాళ్ళు, ఈసారి రాష్ట్ర ప్రజల కష్టాలన్నీ తీరిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, విభజన హామీలన్నీ కూడా నెరవేర్చుకొని ఆ మూటలన్నీ భుజానేసుకొని వస్తారని అనుకునేవాళ్ళు. ఇరవై తొమ్మిది సార్లు ఆయన ఢిల్లీ వెళితే రాష్ట్ర ప్రజలు చకోర పక్షుల్లాగా చూసేవాళ్ళు. కానీ ఏదో తుస్సుమన్నట్టు ఏం లేదు ఆయన పాపం.